రాజమహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జాతీయ రహదారుల అభివృద్ధి మరియు పనుల పురోగతిపై నేషనల్ హైవేస్ అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా collector Chekuri Keerthi I A S, joint collector Megha Swaroop. ఈ సమావేశంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ జాతీయ రహదారుల విస్తరణ, నాణ్యత ప్రమాణాలు, ప్రజల సౌకర్యం దృష్ట్యా జరుగుతున్న పనులను పరిశీలిస్తున్న అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక రాబోయే పుష్కరాలు దృష్టిలో ఉంచుకుని రహదారులను వేగవంతంగా పూర్తి చేయడం, నాణ్యత పనితీరు వల్ల కట్టుదిట్టమైన పర్యవేక్షణకు సూచనలు చేశారు.
ఉన్నది. జీరో బై జీరో నుంచి అయితే కాకినాడ స్టార్ట్ అవుతుంది. ఫోర్టీన్ బై ఎయిట్ సామర్లకోటలో మనకి ఒక హైవే కనెక్ట్ అవుతుంది, ఎన్హెచ్ కనెక్ట్ అవుతుంది. ఇక్కడ వేమగిరి ఎన్హెచ్ కనెక్ట్ అవుతుంది. టూ ఎన్హెచ్ఎస్ కనెక్ట్ అవుతాయి. Plus heavy traffic, plus port, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఆల్మోస్ట్ అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కంప్లీట్ చేశారు లాస్ట్ టైం వైడెన్ చేయడం కోసం. సో ఆ కాస్ట్ కూడా లేదు. ఫార్మేషన్ రిక్వైర్మెంట్ కంపల్సరీగా ఇది ఇంక్లూడ్ చేయడం వల్ల బిఫోర్ పుష్కరం అయితే మీకు సామర్లకోట కానీ, ద్రాక్షారామం కానీ, బిక్కవోలు, గొల్లల మావిడాడ ఇటువంటి టెంపుల్స్ అన్ని తిరిగే ట్రాఫిక్ అంతా కూడా ఇటు నుంచి వెళ్తాయి. సో ఇది highly needed.
I understand that there is something, uh, I think కొంచెం no more state highways national ఉన్నది, but still, but still,
Last time మనం
we have Pushkaralu around the corner, so I think we should utilize that and try to upgrade this road as into an N H. This is very, very important.
మన గర్భిణీ గారిని కలిసినప్పుడు కూడా సీఎం గారి దగ్గర నుంచి ఒక లెటర్ రాయించమన్నారండి. నేను సీఎం గారికి అడ్రస్ చేశాను, రాస్తానని కూడా సీఎం గారు చెప్పారు.
అది మీరు ఒక్కసారి ఫాలో
నేను ఫాలో అప్ చేసి ఆ లెటర్ పెట్టిస్తాను. మీ సైడ్ నుంచి మీరు కూడా ప్రపోజల్ పెట్టిస్తే
కాపీ,
దాన్ని కన్ఫ్యూజ్ లేకుండా మీరు సీఎం గారితో లెటర్ రాయిస్తే ప్రాబ్లము అనేది మేడం గారు పర్సూ చేయడానికి ఉంటుంది.
అది
ఆ కాపీ నాకు ఇచ్చేస్తే నేను నేను
ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసినటువంటి పిపిపి మోడ్ లో వార్ రోడ్ కూడా పెట్టారు.
పెట్టారండి.
అది తీయించేసి, అంటే మేము కూడా కొన్ని పీపీపీ మోడ్స్ చేస్తామని చెప్పిన సందర్భంలో ఆ రోడ్ కూడా పీపీలో ఉంటే ఎమ్మెల్యే గారు రెండు లేకుండా ఇది ఒకటి చేయండి అని వారు ఫైట్ చేస్తున్నారు. అది తీసి
లేదండి, రెండు ఆ ప్రపోజల్ ఉంది.
అది
ఆల్మోస్ట్ సర్వే కంప్లీట్ అయింది. Six hundred forty crores estimate కూడా తయారు చేశారు. పీపీపీ హోటల్ అనేది it is taking time కాబట్టి in the mean while N H లో అబ్జర్వ్ చేయగలిగితే it is more useful. Regular maintenance కి ఇదంతటి కూడా.
బట్ దానికి సీఎం గారి లెటర్ వెళ్ళకపోతే it is difficult.
అవునండి, నేను సీఎం గారిని రిక్వెస్ట్ చేశాను, లెటర్ పెడతానని కూడా చెప్పాను.
చెప్పారు, బట్ వెళ్ళాలి కదా.
పెట్టిస్తాను పెట్టిస్తాను.
పెట్టించి కాపీ ఇస్తే Reimburse.
Sure madam.
Small submission, ma'am. Actually, uh, the application purpose, direct national fund, it should be initiated either by regular E R and B or E N H Visakhapatnam. So they should initiate the proposal.
Already ఉన్నట్టుందండి proposal. Already proposal పంపించారు ఈఆర్ఎంబి నుంచి.
Once declare అయిన తర్వాత
ఇప్పుడే ఆల్మోస్ట్ చాలా కాలం అయింది కదా.
ఈ ఆర్ఎంబి నుంచి ఎక్కడికి వెళ్ళాలండి?
it should go to C E National Highways, ma'am, Vijayawada.
C E National Highway then
Vijayawada. And then from there it will go to MoRTH.
అక్కడి నుంచి కూడా వెళ్ళింది.
what?
MoRTH.
అక్కడి నుంచి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిందండి.
Okay, where is the letter?
అంటే ప్రీవియస్ పంపిస్తే రిజెక్ట్ చేశారు. నెక్స్ట్
Previous కాదు, ఫ్రెష్గా మళ్ళీ రాసి
లేదు, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత కూడా ప్రపోజల్ ఇచ్చారు.
That is
ఒక ప్రపోజల్ ఇచ్చారండి.
మళ్ళీ చెక్ చేసి యా.
నేను అది కలెక్ట్ చేసి ఇస్తాను మేడం.
అది వెళ్ళిందండి సీఎం గారి నుండి లెటరు.
ఆ, ఇప్పుడు మన శశి గారు లెటర్ వెళ్ళలేదు మేడం. ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ గారిని సీఎం గారు కలిసినప్పుడు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు రోడ్స్, దాంట్లో ఇది కూడా ఇంక్లూడ్ చేసి ఇచ్చారు.
మనం సిఈ నుంచి ప్రపోజల్ వెళ్ళిపోతున్నారు. MoRTH will take a call. MoRTH will officially declare it. తర్వాత ఒకసారి నేషనల్ హైవేస్ డిక్లేర్ అయిన తర్వాత వన్ ఇంప్లిమెంట్ ఏజెన్సీకి ఇంట్రెస్ట్ చేస్తాం. Whether it is N H A or MoRTH or R and B.
జనరల్గా.